చలిమిడికి బియ్యం 2 కిలోలు బియ్యం తీసుకుని, ఇవి నేను 2 కిలోలు బియ్యం తీసుకున్నాను. ఇలా తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని నీళ్లు బాగా ఓడ్చేసేయాలి. ఇలాగా జల్లిట్లో పోసి ఓడ్చుకోవాలి. ఓడ్చుకున్నాక ఒక బట్ట మీద కొద్దిగా ఆరబెట్టాలి. ఇవి నీళ్లు కారకూడదు. బియ్యాన్ని కొద్దిగా ఆరేదాకా కాస్త ఫ్యాన్ కింద ఉంచుకున్నా సరిపోతుంది. నీళ్లు కారకూడదు, కానీ తడి ఉండాలి. దీన్ని పిండి చేసుకోవాలన్నమాట బియ్యానికి. అందుకని ఈ విధంగా ఈ తడి అంతా పోయేదాకా నీళ్లు కారటం అది లేకుండా ఆరబెట్టుకోవాలి. మనం మిల్లులో పట్టించి తడి బియ్యాన్ని పిండి చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో పట్టుకోవచ్చు. మిల్లు పట్టించిన తడి బియ్యం పిండి రెడీ అయింది. ఈ పిండి గట్టిగా ఇలా నొక్కి పెట్టి ఉంచుకోవాలి, తడిగా ఉండాలి. పిండి కూడా తడిగా ఉంది ఇప్పుడు, ఇంకాను ఇలా తడిగానే ఉండాలి. దీనికి 1 కిలో బెల్లం, కిలో బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి కొద్దిగా వాటర్ పోసుకుని కరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టి. బెల్లం కరిగింది. ఇప్పుడు ఇందులో మనకు తొక్కు ఏదైనా ఉంటే కనుక స్ట్రెయినర్తో వడగట్టుకోవాలి. ఈ వడకట్టుకున్న బెల్లంది మనం వెడల్పాటి గిన్నెలో ఇలాగా పాకం పట్టుకునేందుకు పెట్టుకోవాలి. బెల్లం పాకం వచ్చేలోగా మనం ఎండు కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేగేందుకు సరిపడా నెయ్యి వేసుకోవాలి. 3 స్పూన్లు నూనె నెయ్యి వేస్తున్నాను. ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టే ఎండు కొబ్బరి చిప్పలు 2 చిప్పలు వేయించుకోవాలి. కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగాయి, ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. పాకం రెడీ అవుతోంది. పాకం మనకి రెడీ అయిందో లేదో చూసుకునేందుకు ఒక ప్లేట్లో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని ప్లేట్లో కొద్దిగా వేసుకుని చూసుకోవాలి. చూసుకుని మనం ఇలా కలుపుకోవాలి. కలుపుకుని ఉండ అయిందా లేదా, ఉండపాకం రావాలి బాగాను. కొద్దిగా బాగా ఉండపాకం వస్తే కనుక మనకి సరిపోతుంది. ఇది ఇంకొద్దిగా రావాలి, కొద్దిగా వస్తే సరిపోతుంది. ఇలా వేసుకుని చూసుకోవాలి పాకానికి. చూడండి, ఇలా చూస్తే ఉండపాకం వచ్చింది, ఉండ అవుతుంది ఇది. ఇంకా మనం దింపేసుకోవచ్చు, పాకం వచ్చేసింది.
ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ముందరగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఇవి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా పాకంలో వేసేసుకుంటే మనం పిండి కలుపుకునేందుకు మొత్తం అంతా కలుస్తుంది చలివిడికి. అందుకని నేను పాకంలోనే వేసేస్తున్నా ఇలాగా. ఇలాచీ పొడి మన ఇష్టం, ఎంత అంటే అంత వేసుకోవచ్చండి. వాసనకి స్మెల్కి ఇష్టపడేవాళ్ళు బాగుంటుంది కదా ఇలాచీ వేస్తే. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. పాకంలో ముందరగా మనం పిండి, బియ్య పిండిది తడిపిండి, ఈ తడిపిండి వేసుకోవాలి. మిల్లు పట్టించిన పిండి ఇలా తడిగా ఉంటేనే వేసుకోవాలి, తడిగా లేకపోతే బాగుండదు. బాగా కలిసేలాగా పిండి వేసుకోవాలి. పిండి మిగిలినా పర్వాలేదు కానీ పాకానికి సరిపడి వేసుకోవాలి. అందుకని నేను కిలో బెల్లమే వేసాను దీనికి. కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. పిండి అంతా బాగా కలిసింది. మనకి చలివిడి రెడీ అయిపోయింది. ఇది పిల్లలు అత్తారింటికి వెళ్ళేటప్పుడు, ఆడపిల్లలు అత్తారింటికి వెళ్ళేటప్పుడు మనం ఒళ్ళో పెట్టి పంపిస్తాం కదా, అదేవిధంగా ఈ చలివిడి, పాకం చలివిడి ఎప్పుడో మనం అకేషనల్గా చేసుకుంటూ ఉంటాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. క్రంచీ క్రంచీగా కొబ్బరి ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా పాకం చలివిడి రెడీ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.